ఓలా జరంతా లావ్లీ జరంతా జరంతా మన వీడియో కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇంత గట్టిగా ఎందుకు కొడతానని ఇంటి పక్కకు మొత్తం పాటల సౌండ్లు వినబడతానే, ఆ సౌండ్లు నా సౌండ్లు డామినేట్ చేస్తేమో అని ఆ సౌండ్లు సరిపోవట్లే అంటే ఇంకా నా బిడ్డ సౌండ్లు ఒకటి అనమాట. అందుకే ఇంత గట్టిగా అరవాల్సి వస్తుంది. ఇంటి పక్కన మొత్తం వినాయకులను పెట్టిల్లు, ఇక పాటలే పాటలు. ఆ పాటల సౌండ్కి నా వాయిస్ వినబడగానే ఇంత గట్టిగా అరవాల్సి వస్తుంది. సో ఇప్పుడు ముచ్చట ఏంటంటే ఇది రాత్రి 7:30 టైం అట్లయితుంది అనమాట. ఇప్పుడు బయటికి వెళ్తున్నాము మా గల్లీకా గణేష్లను చూడడానికి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈడ కనిపిస్తున్న పటేల్ సార్ కనిపిస్తాడా? పొద్దున 10 గంటలకి అంటే 8 గంటలకి అట్లా ఇంకా మేము లేవలేదు. అది గుడికి పోదామా అని అడిగిండు. సరే అన్న, 5 నిమిషాలలో పని చేసుకుని అత్త అన్నాడు. ఆయన ఆఫీస్ పని అయిపోయేసరికి 4:30 అయింది. ఆ 4:30కి వచ్చి తిని కొంచెంసేపు పొరిగి మళ్ళీ ఆఫీస్ పని అని పోయి మళ్ళీ వచ్చి ఇప్పుడు బయటికి పోదాం అంటాడు. ఇప్పుడు రానంటే యుద్ధాలే ఇక. వాళ్ళ నాన్న మీద కంప్లైంట్ ఇస్తానని, వాళ్ళ నాన్న ఏమో అంటున్నానని ఆమె బాధ అంతా. అదన్నమాట మా ఆయన సంగతి. ఇప్పుడు రాను అని అంటే నేనేదో అలిగి రానంటానని ఆయన ఫీల్ అన్నమాట. ఏమంటా నేను మీ నాన్నని? మీ నాన్న నానాని నానాని లే నానాని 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 అదన్నమాట ముచ్చటగా. ఇప్పుడు రెడీ అయితే ఆయన పోడు వాళ్ళే ఆయన కోసం ఇక ఫీల్ అవుతాడని వెళ్ళి గల్లిక గణేష్ చూసేద్దాము. వచ్చేయండి నాతో పాటు, ఓకేనా? బ్లాగ్ కంటే అవుతుంది, చూసేయండి. చెప్పాక చూసేయండి. ఇప్పుడు ఈయనే ఆన్ కెమెరా నోరిప్పుడు ఆఫ్ కెమెరా అని ఏదన్నా ఉంటే ఇక బాయ్.
వినాయకులను చూద్దామని బయటికి వచ్చిన మేము ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే క్యాన్సిల్ అవ్వాల్సి వచ్చింది. ఫస్ట్ బావ ఇంకా మహాగాడు బయటకైతే వెళ్ళిళ్ళు. మా బాబాకు ఒక చిన్న పని ఉంటే మహాన్ కూడా తీసుకొని వెళ్ళిండు. వాళ్ళ పని అయినాక నాకు కాల్ చేసిండు, ఓకేనా వస్తావా అనేసి కాల్ చేస్తే సర్లే ఇంకెట్లాగో వెళ్దాం అనేసి అనుకున్నాం కదా అని వెళ్దాం అనేసి అన్నాను. ఇంకా నా బిడ్డ ఏం చేసింది అని అంటే పక్కన అంకుల్ ఉన్నాడు కదా, సో అంకుల్ని చూసి తాత తాత అనుకుంటే అంకుల్ రాగానే ఇంకా అంకుల్ తోటి అయితే వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. ఎంత పిలిచినా రమ్మన్నా కానీ రాలేదు. ఇంకా బయటకు వచ్చినాక మా మహా లేకుంటే మాకు అస్సలు ఉండబుద్ధి కాలేదు. ఆంటీ అంకుల్ వెళ్ళండి ఉంటుంది ఇక్కడ అనేసి అన్నారు, కానీ మేము తీరా బయటకు వచ్చినాక మాకెందుకో తను లేకపోతే అసలు మంచిగా అనిపించలేదు. సర్లే ఇంకా రేపు ఎప్పుడైనా వెళ్దామని ఒక్కటే ఒక వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి ఇంకా రిటర్న్ వచ్చినాము. అది కూడా లోపలికి వెళ్ళలేదు, బయట చూసిరు కదా బిభత్సంగా మంది ఉన్నారు. అండ్ మధ్యలో మా బండి కూడా పెట్రోల్ అయిపోయింది. ఇంకా లక్కీగా అయిపోయినా కానీ కొంచెం టైం తీసుకొని అయినా స్టార్ట్ అయ్యింది. ఇంకా పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చేసి ట్యాంక్ ఫుల్ అయితే చేయించుకున్నాము. ఇంక ఎట్లాగో బయటకు వచ్చినాం కదా అన్నట్టు ఇంకేమైనా తిందాం అనేసి అయితే అనుకున్నాము. ఇంక ఈ ప్లేస్ ఎక్కడనో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా హనంకొండ వాళ్ళకి ఈ ప్లేస్ తెలియకుండా ఎక్కడ అనేది ఉండదు. ఇక్కడ ఒక చిన్న పని ఉంటే ఇంకా మా బావకి తీసుకొని అయితే వచ్చిండు. అక్కడ వినాయకుడి క్యూట్ అనిపించి ఇంకా నేనైతే వీడియో తీసుకున్నాను. అంటే ఆఫీస్ పర్పస్ పని మీద వచ్చిండు అనమాట. సో ఇంకా బాగుంది కదా అనేసి నేనైతే క్యూట్గా ఉందని వినాయకుని అయితే ఫొటోస్ తీసుకున్నాను. అండ్ ఇంకా రెగ్యులర్గా నేను తినే పానీపూరి అయితే అక్కడే అనమాట, మేము వెళ్ళిన దగ్గరనే సిడిసి కాలేజ్కి వెళ్ళే వేలో ఉంటుంది కదా. సో నేనైతే ఒక చాట్ అయితే తిందామని తీసుకున్నాను. ఇద్దరం కలిసి చాట్ అయితే తినేసినాము. ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకా అన్నదానం ఉంటే మేమైతే వచ్చినాము. బట్ నేనైతే తినలేదు, కొంచెం పులిహోర తిన్నా అంతే. ఇంకా నాకు తినాలనిపించలేదు, కొంచెం హెల్త్ బాగాలేక తినబుద్ధి కాక తినలేదన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే తినేసిళ్ళు. ఇంకా ఇదైతే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇన్ని గణం తీసి ఒక వ్లాగ్లా షూట్ చేసినాను. అస్సలు వ్లాగ్ కంటిన్యూగా తీద్దామంటే అసలు ఓపిక ఉండట్లేదు. ఇది 3 డేస్ వ్లాగ్ చూసిర్రు కదా, ఇంతంత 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 తీసి యాడ్ చేసిన వ్లాగ్స్ లేక.
నిజంగా
అప్పుడప్పుడు ఏంద్రా బాబు నాకు ఇది టైం టు టైం అప్లోడ్ చేయడం అవసరమా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా నా కోసం నేనే కదా చేసుకోవాల్సింది, తప్పదు కదా ఇంకా చెయ్యాలి అని, ఇంకా మధ్యలో గ్యాప్ రావద్దు అని నా మైండ్కి నేను నచ్చ చెప్పుకొని, నా మనసుకు నేను నచ్చ చెప్పుకొని, సర్ది చెప్పుకొని, ఇంకా ఎట్లా అట్లా ఓపిక తీసుకొచ్చుకొని మరీ వ్లాగ్ షూట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మొత్తం 5 మినిట్స్ అయ్యిందో లేదో 3 డేస్ వ్లాగ్, 5 మినిట్స్కి 3 డేస్కి షూట్ చేసుకొని యాడ్ చేసుకోవాల్సి వచ్చింది.
ఇక్కడైతే
ఉప్మా చేసిన, లూజ్ లూజ్ చేసిన, లూజ్ లూజ్ కొంచెం జారుతుందేమో అనేసి నాకు తినాలనిపిస్తుందేమో అన్నట్టుగా చేసిన.
I mean ఈ 3 రోజుల
రోజుల నుంచి వినాయకులను షూట్ చేద్దాం అనుకున్నా అసలు కుదరట్లేదు, మిస్ అయింది కదా. నెక్స్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వదు, నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. యా అంతే వీడియో, బాయ్ బాయ్.